సోషల్ మీడియా హద్దులు దాటకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, సోషల్ మీడియాలో హద్దులు దాటి ఎన్నో చేస్తూ ఉంటారు, వీడియోలు కానివ్వండి, ఫోటోలు కానివ్వండి, మీమ్స్ కానివ్వండి, ఇలా. సో ఇలాంటివి చేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో కొన్ని చేస్తుంది అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇది పాసిబులే అంటారా?
ఇప్పుడు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ మీడియా అయిపోయింది. ఎవరు అవునన్నా కాదన్నా. మామూలు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కంటే ఇవాళ సోషల్ మీడియా పవర్ఫుల్ అయింది అనడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి,
రీసెంట్గా ఏఐని బేస్ చేసుకొని కూడా సోషల్ మీడియాలో ఎలా చేస్తున్నారో మనం అయితే చూస్తూ ఉన్నాం.
సో చూస్తున్నాం. సో అంటే సోషల్ మీడియా పవర్ ఏంటి అనేది రాబోయే రోజుల్లో ఇంకా చూడ చూసే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఈ సోషల్ మీడియాని కనుక కట్టడి చేయకుండా ఉంటే కనుక కొన్ని సందర్భాల్లో దుష్పరిణామాలు కూడా వస్తాయి. మంచితో పాటు చెడు కూడా ఉంది. చెడు మంచి ఉందా ఎక్కువ, మంచి ఉందా ఎక్కువ అని అంటే చెడే ఎక్కువ ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో మంచి లేదనలేము, చెడు ఎక్కువ ఉంది. అందుకని చెడు ఎక్కువ ఫోకస్ అవుతుంది. అందుకే దాన్ని కట్టడి చేయాలనేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్ అని అంటే రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోషల్ మీడియా గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ప్రతివాడు జర్నలిస్టే, ఒక ట్యూబ్ వేసుకొని వస్తుంటారు అని చెప్పి ఆయన మాట్లాడారు కదా. వీళ్ళని కనుక అసలు ఎవరు జర్నలిస్టు ఎవరు కాదు అనేది నిర్ధారించాలి అనేది కూడా ఆయన మాట్లాడారు. అంటే ఆ స్థాయిలో ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వాల్ని ఇది సోషల్ మీడియా. మామూలు మీడియా గురించి ఈ మధ్యకాలంలో ఎవరు పొలిటీషియన్స్ మాట్లాడట్లా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడట్లేదు, Chandrababu గారు మాట్లాడట్లేదు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడట్లా. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళ దగ్గర గురించి సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నారు. కారణం ఏంటి? సోషల్ మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛ అలాంటిది. ఇప్పటివరకు సోషల్ మీడియాకంటూ ప్రత్యేకమైనటువంటి చట్టం లేదు. ఒకవేళ దాన్ని కొన్ని ఉన్నప్పటికి కూడా, సెక్షన్స్ ఉన్నప్పటికి కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సోషల్ మీడియాకంటూ దానికి స్వేచ్ఛ ఉంది కాబట్టి సోషల్ మీడియాలో మీరు వీడియోలు పెట్టినంత మాత్రం మీరు అరెస్ట్ చేయకూడదు అని చెప్పి కూడా ఇచ్చింది సుప్రీంకోర్టు. సో దాంతో సోషల్ మీడియాలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యక్తిత్వ హననం కూడా చేస్తున్నారు, దారుణమైనటువంటి వీడియోస్ పెడుతున్నారు, అసలు ఎవరి ఊహకి అందనటువంటి విషయాలు కూడా పెట్టేస్తున్నారు. అలాంటి న్యూస్కి అలవాటు పడిపోయారు వ్యూవర్స్ కూడా.
అవును.
ఇప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ తోటి మనం ఏదన్నా న్యూస్ ఇచ్చామనుకోండి, ఎవరు చూడరు. ఏదో ఒక మసాలా, ఏదో ఒక ఫ్లేవర్ ఉంటేనే చూస్తున్నారు. అలాంటి పరిస్థితి వచ్చేసింది. ప్లస్ ఈ గాసిప్స్కి ఉన్నంత బలం నిజాలకు ఉండవు సహజంగా. పెద్దోళ్ళు చెప్తారు కదా, నిజం పెదం దాటే లోపల అబద్ధం ఊరంతా చుట్టూ వచ్చిద్దని.
అలా నీకు గాసిప్స్ ఎక్కువ ఉంటాయి సోషల్ మీడియాలో. ఈ గాసిప్స్ చాలా ప్రమాదం, చాలా సందర్భాల్లో చాలా ప్రమాదం, ప్రభుత్వాలకి బాగా ప్రమాదం గాసిప్స్. నిజాలను ప్రొజెక్ట్ చేస్తే ఇబ్బంది ఏం లేదు, కానీ గాసిప్స్ని ప్రొజెక్ట్ చేస్తే చాలా ఇబ్బంది. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే కనుక మనం యూరియా సమస్య తీసుకుందాం.
అవును.
యూరియా సమస్య కొంత ఉంటే దాన్ని గోరంత అయితే కొండంతగా చూపిస్తుంది యూరియా సమస్యని.
కానీ దానికి సొల్యూషన్ ఎవరు చూపించట్లేదు.
సొల్యూషన్ చూపించట్లా.
హ్మ్.
సొల్యూషన్ అసలు సోషల్ మీడియాలో సొల్యూషనే రాదు, మీరు రాసి పెట్టుకోండి, సొల్యూషన్ అసలు రాదు.
హ్మ్.
ఎందుకనంటే మా ప్రింట్ మీడియాలో అయితే, ఎలక్ట్రానిక్ మీడియా అయితే కనీసం ఆ డిపార్ట్మెంట్లకు ఒకళ్ళు ఉంటారు రిపోర్టర్స్, వాళ్ళు పోయి అక్కడ పోయి డేటా తీసుకొని లాస్ట్ ఇయర్ ఎంత వాడారు ఖరీఫ్లో, ఈ సంవత్సరం ఎంత వాడారు, అసలు ఈ సంవత్సరం వ్యవసాయ శాఖ ఎంత అవసరం అని చెప్పి ప్రపోజల్ పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్కి, ఎంత వాళ్ళు పంపించారు అని చెప్పి కనీసం డేటా వస్తుంది ప్రింట్ మీడియాలో.
అవును.
ఎలక్ట్రానిక్ మీడియా కూడా రాదు, ప్రింట్ మీడియాలో డేటా అన్న వస్తుంది. అసలు వాస్తవం ఏంటి, ఈ సమస్య రావడానికి కారణం ఏంటి, ఈ సమస్య పోవడానికి ఏంటి అనేది దాంట్లో అయితే ఉంటుంది.
హ్మ్.
ఎలక్ట్రానిక్ మీడియా దొరకదు మనకి, అసలు సోషల్ మీడియాలో అసలు దొరకదు. సోషల్ మీడియాలో ఏంటి కావాల్సింది, ఒక వీడియో విజువల్ తీసుకుంటారు, వాళ్ళు తిడుతుంటారు రైతులు గవర్నమెంట్ని, లేదంటే ఆ పర్టికులర్ ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టర్నో సీఎంనో తిడుతుంటారు, అది వేసేస్తారు, అది చూస్తుంటారు, ఆహా భలే తిడుతున్నారని. దాన్ని సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు కూడా వాడుకుంటున్నాయి. సో ఇలా ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది.
హ్మ్.
అందుకే దీనికి కూడా ఒక ప్రత్యేకమైన చట్టం కావాలి అని చెప్పి Chandrababu గారు భావించారు. కారణం ఏంటంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడంతో పాటు లేనిపోయినటువంటి గాసిప్స్ని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి నిర్మాణం జరుగుతుంది. నిన్న కూడా నారాయణ గారు చెప్తున్నారు, ఈ నెలాఖరికి ఈ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఎంప్లాయీస్ క్వార్టర్స్ అయిపోతాయి అని చెప్పి ఆయన పోయినప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి విజువల్స్ చూపించారు. కానీ వర్షాలకు మునిగిపోయింది అమరావతి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అంతకుముందు కృష్ణా బ్యారేజ్ కొట్టుకోబోయిందని చెప్పి చేశారు.
హ్మ్.
దానికంటే ముందు పొన్నూరుని ముంచేశారు, ప్రకాశం బ్యారేజ్ అదే అమరావతిని కాపాడటం కోసం పొన్నూరుని ముంచేశారని చెప్పి ఒక గాసిప్ లేపారు. ఇలా రకరకాల గాసిప్స్ లేపుతూ ఉన్నారు. అందుకే ఒక ఒక మంత్రుల కమిటీని వేశారు. మంత్రుల కమిటీని వేసి ఆ కమిటీ ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలి దీనికోసం, సోషల్ మీడియా కోసం. ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్ట పరిధిలోనే ఈ న్యూస్ ఉండాలి, అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు ఎట్ట పడితే అట్ట వ్యక్తిత్వ హన్నంతో కూడినటువంటి వీడియోస్ పెట్టడానికి లేదు అనేటువంటిది ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు. సో ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. సరే, ఈ చట్టాలు లేకపోయినప్పటికీ కూడా కేసులు పెట్టేసి పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలు మనం చూసాం. కానీ కట్టడి చేయలేకపోతున్నారు, సోషల్ మీడియాని కట్టడి చేయలేకపోతున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా అనేది అనంతం, ఇప్పుడు ఎవరు దగ్గర మొబైల్ ఉన్నా కానీ సోషల్ మీడియానే కదా, మొబైల్ తోటి పెట్టేసుకుంటున్నారు వీడియో.
అవును.
సో ఎవరిని ఎంతమందిని కట్టడి చేస్తారు, ఎన్ని ఎన్ని చట్టాలు తీసుకొస్తారు? ఇప్పుడు దాని దాన్ని అదుపులో చేయలేము అనే దానికి ఉదర్శనం నిదర్శనం ఏంటంటే నేపాల్లో జరిగిన సంఘటన. సోషల్ మీడియాని నువ్వు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎంత నిర్బంధం పెట్టినా కానీ సోషల్ మీడియాని పూర్తి స్థాయిలో ఆపలేరు అనే దానికి నిదర్శనం నేపాల్. నేపాల్లో ఏమైంది? నేపాల్ గవర్నమెంట్ మొత్తం సోషల్ మీడియాని బ్యాన్ చేసింది, రద్దు చేసేసింది. అసలు నీకు ఫేస్బుక్ కానీ ఆ దేశంలో ఇన్స్టాగ్రామ్ కానీ లింక్డ్ఇన్ కానీ ఏమి అసలు సోషల్ మీడియాకి సంబంధించి ఏమి మొత్తం అన్నింటిని బంద్ చేసింది. యూట్యూబ్ కానీ మొత్తం అన్నింటిని బంద్ చేసేసింది. దాంతో ఆ దేశంలో ఉండేటువంటి వాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే టీనేజర్స్ దగ్గర నుంచి వృద్ధుల దాకా మొత్తం రోడ్ల మీదకి వచ్చేసారు జనాలు. పిచ్చి లేసిపోయింది వాళ్ళకి నాలుగు రోజులకి. నిన్న చూసాం, నేపాల్ మొత్తం తగలబడిపోయింది. అక్కడ ఉండే పోలీసులు కాల్పులు జరిపితే ఇరవై మంది చనిపోయారు. దానికి నైతిక బాధ్యత వహిస్తూ ఆ దేశానికి సంబంధించిన హోమ్ మినిస్టర్ కూడా రాజీనామా చేశారు. అంటే సోషల్ మీడియా అనేది ఎంత పవర్ఫుల్. సోషల్ మీడియాను మీరు కనుక కట్టడి చేస్తే, సోషల్ ప్లాట్ఫామ్స్ని కనుక మీరు కట్టడి చేస్తే, సోషల్ సోషల్ ప్లాట్ఫామ్స్ మీద నిషేధం విధిస్తే ప్రజల నుంచి ఒక విప్లవం ఎలా వస్తుందంటానికి నేపాల్ సంఘటన, నిన్న జరిగినటువంటి నేపాల్ సంఘటన. సో కాబట్టి దీన్ని నియంత్రించాలి, లేదంటే దీని మీద చట్టం తీసుకొచ్చి దీన్ని క్లోజ్ చేయాలి అనుకుంటే అది క్లోజ్ అయ్యేది కాదు. ఇది ఒక అంశం.
అదే.
రెండు ఏంటంటే ఇవాళ సోషల్ మీడియా పవర్ఫుల్, మామూలు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా పవర్ఫుల్ అయింది. ఇవాళ సోషల్ మీడియా ఎందుకు పవర్ఫుల్ అయిపోయింది? ఈవెన్ నీకు మెయిన్ ఛానల్స్లో కానీ మెయిన్ మీడియాలో కానీ ఒక పార్టీకి కొమ్ముగా వస్తున్నాయి, లేదంటే ఒక పార్టీకి సింపతి చేస్తున్నాయి. అసలు కొన్ని పార్టీలే పెట్టుకున్నాయి పేపర్లు, ఛానల్స్. మరి అక్కడ జర్నలిస్టులుగా కొన కొనసాగాలంటే ఆ పార్టీలకి, ఆ ఛానల్స్కి, ఆ కుటుంబాలకి మీరు ఒత్తాసు పలకాలి, మీరు స్వేచ్ఛగా పనిచేయలేరు. అలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? వెళ్తే ఉంటే ఆ గట్టునన్న ఉండు, లేదంటే ఈ గట్టునన్న ఉండు అన్నట్టు అద్దంకి దయాకర్ గారు చెప్పారు అప్పుడు. అది పెద్ద ప్రచారం పొందింది అప్పుడు, ఎవరిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి. అలా ఉంటే ఆ గట్టుండు, లేదంటే ఈ గట్టుండు, లేదంటే జర్నలిజం మానుకో అన్నట్టుగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియాలోకి సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు, సబ్జెక్ట్ మీద బాగా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, పూర్వపరాలు తెలిసినటువంటి వాళ్ళు ఇవాళ చాలామంది ఉన్నారు. సోషల్ మీడియాకి అంత పవర్ రావడానికి, అది పవర్ఫుల్ కావడానికి ఇది కూడా ఒక కారణం. సీనియర్ జర్నలిస్టులు అందరూ వచ్చారు. ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ అంటారు కదా, వెటరన్ జర్నలిస్టు, వీళ్ళందరూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నారు.
అదే.
సో సోషల్ మీడియాలో ఉన్నంత జర్నలిస్టులు, సీనియారిటీ ఉన్నటువంటి జర్నలిస్టులు మెయిన్ మీడియాలో ఇవాళ కొన్ని చోట్ల ఉన్నారు. కానీ చాలా చోట్ల కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకేమి ప్రత్యేకంగా ట్రైనింగ్ కానీ లేదంటే జర్నలిజం Background కానీ ఏమి లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
Social.
అందరూ అనలేం కానీ చాలామంది ఉన్నారు. సో మెయిన్ మీడియాకి లేనటువంటి పవర్ సోషల్ మీడియాకి ఎందుకు వచ్చిందంటే రెండో కారణం ఇది. సో కాబట్టి దీన్ని కట్టడి చేయటం కానీ దీన్ని ఆపేయటం కానీ ఆల్మోస్ట్ ఎవరికి వల్ల కాదు. సో కాబట్టి దాన్ని మరీ హద్దులు మీరినప్పుడు చట్టపరంగా ఆదుకోవచ్చు, చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు.
Thank you sir.
Thank you.